హాయ్ అండి, నమస్తే. Chinni Kuttiకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు కరివేపాకు పొడి చేస్తున్నానండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇలా నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మునగాకు తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. మునగాకు తీసేసుకొని వాష్ చేశాక కరివేపాకు పొడికి మనము కరివేపాకుని తీసేసుకొని వాష్ చేసుకోవాలండి. నేను రెండు మళ్ళీ కలిపి వాష్ చేశానండి. ఓ కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్లో బాగా ఆరబెట్టుకోవాలండి. మంచిగా ఆరాలి. ఒక 3 గంటల నుండి 4 గంటల వరకు పొడి పొడిగా అలా నేను చూపించే విధంగా అవ్వాలండి. తర్వాత ఓ ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు వేసుకొని మినప్పప్పు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేగాక కొన్ని మెంతులు వేసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత కొన్ని ధనియాలు వేసుకొని ధనియాలు కూడా దోరగా వేయించుకోవాలండి. ధనియాలు అన్నీ మంచిగా అన్నీ దోరగా వేగాక కొన్ని నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు మీకు సరిపోయేటట్టు వేసుకోండి. టేస్ట్ అనేది చాలా కమ్మగా ఇస్తుందని వేస్తున్నానండి. అండ్ లాస్ట్ వచ్చేసి కొన్ని జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు అనేది మీ ఆప్షను, వేసుకోవచ్చు లేదా వదిలేసుకోవచ్చు. అన్నీ బాగా మంచిగా వేగాక పక్కన తీసి పెట్టుకోవాలి. పక్కన తీసి పెట్టుకొని చల్లగా అయిన తర్వాత మనము అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీ మునగాకు కరివేపాకు పొడి బట్టి వేయించుకోవాలి. నేను 20 నుంచి 15 వరకు వేసుకొని వేయించుకున్నానండి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మునగాకు కరివేపాకు తీసి పెట్టుకునేది దాంట్లో వేసి బాగా వేపుకోవాలండి. మంచి క్రిస్పీనెస్ అనేది వచ్చేంత వరకు వేగాలి. నేను చూపించే విధంగా అంతవరకు రావాలండి. చూడండి, ఒకసారి ఇలా చేసి చూడండి, మీకే అప్పుడు అర్థమవుతుంది. ఆ విధంగా మీకు రావాలండి. అంతవరకు వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మిక్స్ తీసుకొని మిక్సీలో అంతా చల్లారిన తర్వాత ఇవి వేసుకోవాలి. మొత్తం వేసేస్తున్నాను. మంచిగా అన్నీ వేసేసుకున్నాక రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నానండి. నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి ఒకసారి మళ్ళీ మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ బరక బరకగా పట్టేసుకోవాలండి. తర్వాత ఒక 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసినట్టు వేసుకొని మళ్ళీ ఒరలా ఒకసారి మిక్స్ పట్టుకోవాలి. తర్వాత మంచిగా మిక్స్ అయిన తర్వాత చింతపండు వేస్తున్నానండి. చింతపండు వేసి మళ్ళీ ఇంకోసారి మొత్తం ఫైన్ పౌడర్ లాగా మిక్స్ పట్టుకున్నానండి. నేను చూపించే విధంగా మిక్స్ పట్టేసుకొని ఒక బాక్స్లో తీసి పెడుతున్నాను. ఈ బాక్స్లో తీసి పెట్టినది 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ మనకి ఈజీగా వచ్చేస్తుందండి. డైలీ 1 స్పూన్ తినడం వలన మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్కి కానీ చాలా బాగా ఉంటుంది రిజల్ట్. ఒకసారి ట్రై చేయండి.